అందరికీ నమస్కారం. ద్వారక ఈ పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చేది శ్రీకృష్ణుడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరం ఇప్పుడు సముద్రం అడుగున ఉంది. భారత ఇతిహాసాలకు బలాన్ని చేకూర్చే ఆనాటి ఆనవాలు ఇంకా పదిలంగా ఉన్నాయి. అయితే శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరానికి ఏమైంది? సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. గోమతీ నది తీరంలో ప్రణాళికాబద్ధంగా ద్వారకా నగరాన్ని నిర్మించారు. నిర్వహణ సౌలభ్యం కోసం నగరాన్ని ఆరు విభాగాలుగా చేశారు. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడళ్లు, సంతలు, రాజభవనాలు, అనేక ప్రజోపయోగ ప్రదేశాలతో ద్వారక నిర్మితమైనది. అందమైన కట్టడాలతోనే కాదు, ప్రకృతి సోయగాలతో నగరం స్వర్గాన్ని తలపించింది. మహాభారత యుద్ధం ఇది క్రీస్తు పూర్వం ముప్పై ఒకటి ముప్పై ఎనిమిదిలో జరిగింది. ఆ తరువాత ముప్పై ఆరు ఏళ్ళు శ్రీకృష్ణుడు ద్వారకలో నివసించాడు. అయితే శ్రీకృష్ణుడు మేనమామ కంసుణ్ణి శ్రీకృష్ణుడు హతమార్చిన తరువాత కంసుని రాజ్యంపై మరో రాజు దండెత్తాడు. అయితే శ్రీకృష్ణుడు యాదవులను ఇతర ప్రజలను తీసుకొని రాజ్యం బయటికి వచ్చేశాడు. ఆ తరువాత గోమతీ నదీ తీరంలో సముద్ర తీర ప్రాంతంలో ఆనుకొని ఒక పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించాలని విశ్వాసునకు ఆదేశించాడు. అంతేకాక సముద్రదేవునితో కొంత సముద్ర భూభాగం కావాలని కోరాడు. దీంతో విశ్వకర్మ అత్యంత సుందరమైన బంగారు కట్టడాలతో ఈ నగరాన్ని నిర్మించారు. ఇది సాక్షాత్ స్వర్గాన్నే తలపించేదట. అయితే మహాభారత యుద్ధం జరిగిన కొన్నాళ్ళకి ఈ నగరం సముద్రంలో మునిగిపోయింది. ఈ వీడియో పెద్దదైన కారణంగా రెండో భాగం రేపు తెలుసుకుందాం. ఇక అంతేనండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై కృష్ణ భగవాన్.
ఆపి నేను కట్ చేసుకోండి.
అది.